నమస్తే బా హర్పే, ఎట్టున్నావు?
నమస్కారం అన్నా.
ఏం విశేషాలు?
బాగుండాను లేనా?
ఏం కాదైతే మేము మా కండువా మేము వేసుకున్నప్పుడు మీ కండువా ఏదా?
ఏమే తగ్గుతాం అనుకున్నాం ఏందే?
సరే ఏదా?
ఓ కన్నడిదా మామూలుగా ఉండదు మన కథ. ఇటు చూడు, లబా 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 లబా.
ఆహా ఆహా బా నమస్కారం. సరే ఇప్పుడు నమస్కారం ప్రజలారా. ఇక మనం మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలిచి ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిచి ముప్పై సంవత్సరాల పాటు అన్నను అధికారంలో ఉంచుకోవాలనేది మీకు అందరికీ ఏ విధంగా నేను ఆర్ఎస్లు కష్టపడుతున్నాను అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఈరోజు మనం అయితే ఎట్టకేలకు పట్టుకోరావడం జరిగింది. అదే మన కిరాక్ ఆర్పీని. ఆర్పీ గారు నమస్కారము.
చెప్పు. నమస్కారం.
ఇప్పుడు పోతే ఐదేళ్ళ
ఎవరు వైఎస్ఆర్సీపీ పోతే
ycp పోతే కాదు యా స్వామి, నువ్వు భలే చెప్తావా? ఐదేళ్ల పాలన జగనన్న మార్కు పాలన అంటే ఐదేళ్లలో జగనన్న మార్కు పాలన. నువ్వు ఏం మార్కు గమనించినావో చెప్పు.
ఆహా,
నవ్వుకాకనా రాష్ట్ర ప్రజలకు చెప్పు.
అంటే మార్పు అంటే నేను చూసింది ఒక మార్కు చూశాను.
ఏది?
ఏంటంటే ఇంతకుముందు ఇసుకంటే ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడేది, ఎవరు ఇసుక వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు. రాత్రిపూట బయటికి వెళ్ళాలంటే టిప్పర్ల మోత. తర్వాత వచ్చేసి ఎవరన్నా ఎదురు పడ్డాడంటే వాడు ఎగిరి పడ్డట్టే, ఇంకిబ్బంది లేదు.
ఎగిరి పడ్డట్టే ఇబ్బంది లేదు.
ఆ తర్వాత పొరపాటును కూడా tdp కి ఓటేద్దామని అనాలన్నా కూడా అందరు ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి గొడేసుకుని టీడీపీ కొట్టేద్దాం, tdp కొట్టేద్దాం, tdp కొట్టేద్దాం, ఇంకో సైలెంట్, ఎక్కడ మాట్లాడద్దు, మాట్లాడితే అవుట్.
ఓచకోత అంతే, మాట్లాడకూడదు. నాలుగో ఏడాది నయా పందా, నాలుగో సంవత్సరం అంటే మూడేళ్ళు చేయకపోగా నాలుగో సంవత్సరంలో నయా పందా చేశామునా.
ఏది కొత్త పంద?
ఇప్పుడు మా బతుకు ఎట్టున్నదంటే నాకిచ్చుకొని మా ఓడి చేసిన పనులకు మేము ఏమి చేయాలరా స్వామి, మేము ఏమి చేచ్చే బతాము, మేము ఎట్టా ఏంది మాకు అర్థమైపోయింది సీను. అందుకే కదా మా వాళ్ళు అన్నాను, మీ వాడు మీ నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ ఇట్లా యాడికి పోతాం.
అనిల్ కుమార్ యాదవ్ బొంగుమూతి. చెప్పు స్వామి.
నేనేం అనలే, భయపడి కాకు, నేనేం అనలే,
పర్లేదులే. ఏమైనా మీతో ఉంటే ఈ జూన్ నాలుగు తర్వాత కూడా కొంచెం గట్టిగానే ఉండాలా, ఎందుకంటే మీకు మనుషుల మీద ప్రేమ ఉండదు.
లే నేనేం అనలే, అలే అలే ప్రేమే మా ప్రేమే
ఆ బాబాయ్ గొడ్డలు దాపెట్టున్నారు, ఆ గొడ్డలు మెడలు చూస్తూ ఉంటది. అమ్మో వద్దు, జాగ్రత్తగా ఉండాలి మీతో.
కదా. పేదల ఉన్నతికే సంక్షేమ పథకాల అమలు, విద్యా వైద్య రంగాలకు ఊపిరి పోసిన నాయకుడు అంటే వైద్యం. జగనన్న వచ్చిన తర్వాతనే బళ్ళే పోతారు పిల్లల్లో.
అంతకుముందు అసలు చదువుకోవాలా పాపం, నేనైతే అసలు చదువుకోవాలా.
అంతకుముందు చదువు లేదు. బిత్తలు బిత్త. ఇప్పుడు మేమేం చెప్తామంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు బిత్తలు తిరిగే వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అన్న అధికారంలోకి వచ్చిన తరువాతనే గొడ్లేసుకుంటున్నారు, అక్షరాభ్యాసం చేశారు,
ఆ తర్వాత అక్షరాభ్యాసం పెరిగింది, దాని ముందంతా ట్రైబల్సే, ఏం రాదు వాళ్ళకి.
ఆకులు కట్టుకొని ఉన్నారు.
అయ్యో ఆకులు అలములే మొత్తం.
రాష్ట్ర అందరూ కూడా ఆకులు అలుములు. వైద్య రంగాల్లో ఊపిరి పోసిన నాయకుడు అంటే అట్టగా చెప్తా ఈనో.
ఊపిరి తీసిన నాయకుడు
ప్రైవేట్ హాస్పిటల్ ఉంటాయి తెలీదా?
ఉంటారు, ఎందుకు తెలియదు.
ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే ప్రైవేట్ హాస్పిటల్కు కోట్ల రూపాయలు బకాయిలు చెల్లియాలి, చెల్లిలా ఏం పెరుగుతారా?
చెల్లిలా అదే కదా ఈసారి ఓడిపోతున్నది కారణమా?
ఓడిపోవు నువ్వు, ఓడిపోవు, ఓడిపోను, ఆర్పి ఓడిపోను, ఓడి ఓడిపోను.
అదో నువ్వు నువ్వు ఇట్ట మాట్లాడబాక, అన్నీ ఒప్పుకుంటున్నావు. ఎంత ఆర్పీ కూడా ఓడిపోడు. నువ్వు చూడు చూడు నాలుగో తారీఖు.
చూడు, పోర్ట్లు ఫిషింగ్ హార్బర్లతో అభివృద్ధి దిశగా పయనం.
మొన్న రజనీకాంత్ అని ఉంటాడు, అతనితో ఇంటర్వ్యూ చేస్తా, సార్ డెవలప్మెంట్ ఏంటి, వీళ్ళిద్దరు కూర్చొని ఆల్రెడీ ఒక పెగ్గేసుకుంటూ రాసేసుకున్నారు క్వశ్చన్లు ఆన్సర్లు రాసేసుకొని, అభివృద్ధి అంటే ఏంటంటే ఇప్పుడు పలానా చోట ఫిషింగ్ హార్బరు పనులు జరుగుతున్నాయి అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంది? అయిపోయిందంటే చూపించాలా, జరుగుతున్నాయంటే నెక్స్ట్ మళ్ళీ గెలవాలా, గెలిస్తే నేను ఫినిష్ చేస్తాను.
చూపియాల, జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ గెలవాలా చేస్తాను. పేదల జీవితాల్లో వెలుగులు రాష్ట్రంలో అభివృద్ధి జగనన్నతోనే సాధ్యం. పేదల జీవితాల్లో వెలుగులు ఉన్నాయి తప్ప చెల్లెల జీవితంలో వెలుగులేదే, చిన్నాయన జీవితంలో వెలుగులేదే. అదే ఇప్పుడు నా బాధ అదే కదంట్రా.
యాన్నా వెలుగులు కాదునా, మేమంటే కొంచెం మాకు ఉంటుంది.
ఇట్లా ఎందుకు భయపడతావే? ఏమనలే, నువ్వు భయపడమాకు.
ఎందుకంటే tdp ప్రభుత్వంలో ఎవరన్నా ఒక మాట అంటే కౌంటర్లు ఉండేటివి, మీ దాంట్లో ఎన్కౌంటర్లు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి మాకు కొంచెం భయం అనేది ఉంటుంది.
ఎన్కౌంటర్లో సరే ఇంకొకటి చూపిస్తా చూడు. విశాఖలో జూన్ తొమ్మిదిన జగనన్న ప్రమాణ స్వీకారం.
ఎట్టా ఓడిపోయిన వాళ్ళు కూడా ప్రమాణ స్వీకారం అంటే జగన్ అనే నేను
జగన్ అనే అంటే ఎట్లా
ఇరవై సీట్లతోనే గెలిచాను కాబట్టి ఓడిపోయినప్పటికీ కూడా నేను అనుకునేశాను కాబట్టి ఎవడు ఆ మూడు నుంచి వచ్చినాయి మళ్ళీ
నూట డెబ్బై ఎనిమిది గెలుస్తాం మేమే. కాట్పాడి, తిరువల్లూరు, అస్సాం.
ఇంట్లో కూడా గెలుస్తారా మీరు?
కాట్పాడి ఖచ్చితంగా గెలుస్తాము, తిరువల్లూరు ఖచ్చితంగా, అస్సాం ఖచ్చితంగా. మరి ఈ మూడు గెలిచినప్పుడు నూట డెబ్బై ఐదు ఏడా, ఆడ ఒక మూడు, నూట డెబ్బై ఎనిమిది కాలా?
కానీ మీ గురువు గారు నాకు నూట యాభై ఒకటి వస్తాయని డెకాయిట్ ఐప్యాక్ బేస్తో చెప్పాడే.
వాళ్ళు చెప్తారు, నేను చెప్తాను. నేను చెప్పినప్పుడు నా సర్వే చూశాను. వా Seemaraja exit polls private limited అని ఒక కంపెనీ పెట్టినా,
ఇది అంతర్జాతీయ మీరు మీ పదవిలో ఉండి
నా పదవిలో ఉండి Seemaraja exit polls private limited అని పెట్టి దుమ్ము లేపినా నూట డెబ్బై ఎనిమిది వచ్చాయని.
నూట డెబ్బై ఎనిమిది వస్తాయని.
అదేవిధంగా జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు భారీ విజయాన్ని నమోదు చేయబోతున్న ysrcp వైజాగ్ లో రెండోసారి ప్రభా అంటే వైజాగ్ లో రెండోసారి అంటే వైజాగ్ లో ఇంతకు ముందు ఎప్పుడు చేశాడు బా ఈయన కొడుకు సజ్జల భార్గవ రెడ్డికి సిగ్గు మానవులేనా, సిగ్గులే మానవులేనా ఏడ్రా స్వామి ఏడ చేసాము?
సార్ రెండు వేల పంతొమ్మిది చేశాడా? ఇంతకుముందు అక్కడ చేయలేదు కదా. అంటే ఏం లేదనా, ఈ వైజాగ్ వాళ్ళు హిప్నోటిజం చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ గెలిచినా మన వైజాగ్కి ప్రాధాన్యత ఇస్తాడు. ఎందుకంటే గంజాయి వచ్చేది సముద్రయానం కదా, సముద్ర ప్రయాణం కదా, ఆ అంటే వీళ్ళకి అత్యుత్సాహం ఎక్కువైపోయింది.
డ్రగ్స్
మనం ఏం చెప్తే గొర్రెలు జనాలని, అది రెండు వేల పంతొమ్మిదిలో జనాలు గొర్రెలే, ఈసారికి గుర్రాలు అయిపోయినారు, వచ్చ పంపిస్తారు.
అది అట్నా జరగదులే,
ఇదిగో ఇదిగో ఆ పద్ధతి మాట్లాడబాక నువ్వు, సొద్దులే కానీ అబ్బా.
జరగదు. సంబరానికి సిద్ధమవ్వండి,
సంబ అంబటి రాంబాబు సంబరాలు ఉంటాయి చూసావా?
సంబరాలకు సిద్ధం.
దీనికి యాంకర్ వచ్చేసి ఎవరు? శ్రీరెడ్డి.
శ్రీరెడ్డి,
కొరియోగ్రాఫర్ ఎవరు? అంబటి రాంబాబు.
అంబటి రాంబాబు.
వ్యాఖ్యాత ఎవరు?
ఎవరు?
ఇక్కడ మధ్య మధ్యలో వచ్చి వెళ్ళిపోతుంటారు చూసావా, మా వాడు బొక్కనోరుడు అనిల్ కుమార్ యాదవ్.
ఎవరు? అనిల్ కుమార్ యాదవ్.
ఆ
వారిని పసుపు ఇదంతా.
అంటే మధ్య మధ్యలో వచ్చి యాంకరింగ్ చేసి వెళ్తాడు. Main anchor Sri Reddy.
సరే, ఇప్పుడు నువ్వేం చెప్తావు రాష్ట్ర ప్రజలకు? ఒక పాట చెప్పా.
గో నేను చెప్తున్నానండి మీ ఆర్పీని, chandrababu నాయుడు గారు ప్రజల పూర్తి మద్దతుతో, కూటమితో వచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి మద్దతుతో నూట నలభై నుంచి నూట అరవై సీట్లతో జనాల హర్షధ్వానాల మధ్యన సీఎం పదవిని అధిరోహించబోతున్నారు. ఇందులో నో డౌట్. ఆ రోజు మనం కలుసుకుందాం.
మేము ఒప్పుకోము దానికి.
అయితే నువ్వు పని చేయి, ఎనిమిది మేము చేస్తాము, అంత అయిపోయిన తర్వాత మిగతా కుర్చీలు ఉంటాయి కదా, వాటిలో నువ్వు, మీ జగన్మోహన్ రెడ్డి, మీ రోజారెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వాళ్ళ కొడుకు భార్గవ రెడ్డి అందరూ కలిసి చప్పట్లు కొట్టుకోండి.
మేము కొట్టుకుంటాంలే.
ఆ గట్టిగా కొట్టుకోండి.
సరే పో, చూద్దాం పో.
ఆ సోతాలే పో.